కత్తులు దూసుకుంటున్న ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి, ఎమ్మెల్సీ బీద రవిచంద్ర అనే వార్త ఇంతకీ నారా లోకేష్ చెవిన పడిందా? మంచి స్నేహితులుగా ఉన్న బీద కావ్యాలు ఉప్పు నిప్పులా ఒక్క మాటలో చెప్పాలంటే బద్ద శత్రువులుగా ఎందుకు మారారు? వీరిద్దరి మధ్యలో నలిగిపోతుంది పార్టీ కార్యకర్తలు కాదా? తగలబడుతోంది తెలుగుదేశం పార్టీ జెండా కాదంటారా? లోకేష్ పర్యటనలో అంతుపట్టని ప్రశ్నలు ఎన్నో. ఈ ప్రశ్నలకు సమాధానం ఎవరు చెప్తారు? ప్రచారం జరుగుతున్నట్లు నిజంగా మాలేపాటి ఉత్తర క్రియల్లో కావ్యాపై దాడికి యత్నించిన కుట్ర వెనక బీదా రవిచంద్ర హస్తం ఉందా? మిస్టర్ కూల్గా కనిపించే బీదా రవిచంద్ర ఇంతటి దారుణమైన కుళ్ళు రాజకీయాలు చేస్తాడా? మాలేపాటి సుబ్బానాయుడు, కావ్య కృష్ణారెడ్డిల మధ్య తలెత్తిన ఆ చిన్న డిఆర్ కాలువ గట్టు తగాదా ఇంత వైరాన్ని తీసుకొచ్చిందా? లేక కావ్యవర్గీయులు ప్రచారం చేస్తున్నట్లు బీదా రవిచంద్ర వారిద్దరి మధ్య ఏర్పడ్డ చిన్న గొడవకు ఆజ్యం పోసి పెద్దదిచ్చేశాడా? డిఆర్ కాలువ పొలాల విషయంలో ఎమ్మెల్యేతో ఏర్పడ్డ విషయమై మాలేపాటి సుబ్బానాయుడు కలవని ఎమ్మెల్యే లేడు, తెలుగుదేశం పార్టీ నాయకుడు లేడు. అన్ని గడపలు తొక్కి అవమానాలు పడుతున్న మాలేపాటి సుబ్బానాయుడిని ఎమ్మెల్యే కావ్యను కూర్చోబెట్టి రాజీ చేయగలిగే సత్తా ఉండి కూడా బీదా రవిచంద్ర ఆ విషయంలో ఎందుకు పెద్దన్నయ్య పాత్ర తీసుకోలేదు? మాలేపాటి చనిపోయాక ఆ కుటుంబంపై ఉన్న సానుభూతిని అడ్డు పెట్టుకుని చేస్తున్న ఈ రాజకీయాలు ఏమంటారు అని కావలి తెలుగు తమ్ముళ్ళు అడుగుతున్న ప్రశ్నలకు ఎవరి దగ్గరైనా సమాధానం ఉందా? ఇలా చేయడం వల్ల బీదా రవిచంద్రకి వచ్చే ప్రయోజనమేంటి? ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తన చెప్పు చేతుల్లో లేడని కావలి నియోజకవర్గంలో పట్టు కోసం రవిచంద్ర పన్నిన వ్యూహమా? ఇంతకీ రెండు వందల కోట్ల విలువైన భూములపై సాక్షి పేపర్లో రాసిన కథనాన్ని కొట్టిపారేసిన బీదా రవిచంద్ర మాలేపాటి తన బినామీ అనే మాటని కాదనగలడా? లేకుంటే చావు బతుకుల్లో వెంటిలేటర్పై కొట్టుమిట్టాడుతున్న మాలేపాటిపై కనీసం కనికరం లేకుండా బుచ్చి సబ్ రిజిస్టర్ను విజయవాడ మణిపాల్ హాస్పిటల్కి పిలిపించి హడావిడిగా ఎనిమిది మంది పేర్ల మీద ఆ విలువైన భూములను రిజిస్ట్రేషన్ చేయించాల్సిన అవసరం ఏముంది అని కావలి టీడీపీ రెడ్డి సామాజిక వర్గ నేతలు అడుగుతున్న ప్రశ్నలకు బీదా రవిచంద్ర ఏం సమాధానం చెప్తారు? ఈ విషయం బయటపడుతుంది అన్న కారణంగానే మణిపాల్ హాస్పిటల్కి కావ్య కృష్ణారెడ్డిని బీదా రవిచంద్ర రావద్దని చెప్పాడా? ఒకప్పుడు ఎక్కడో మారుమూల పల్లెటూళ్లలో రొయ్యల సాగు చేసుకుంటున్న రవిచంద్ర పార్టీని అడ్డు పెట్టుకోకుండా, అధికార దుర్వినియోగం చేయకుండా ఇంత పెద్ద స్థాయిలో ఆస్తులు ఎలా కూడగట్టుకోగలిగాడు అని వైరి వర్గం చేస్తున్న కామెంట్స్కు రవిచంద్ర ఆన్సర్ ఏం చెప్తాడు? చిన్న చిన్న విషయాలకి కన్నెర చేసి కావ్య కృష్ణారెడ్డి ఇక బీదా రవిచంద్ర వర్గీయుల ఆటలు కావలిలో సాగనిస్తాడా?
ఇప్పటికే బీదా సోదరుల ఇంటికి ఎవరైనా వెళ్తే ఇక నా ఇంటికి రావద్దు అని కావ్య హుకుం చేశాడు అంటూ ఒకవైపు కావలిలో ప్రచారం, మరోవైపు నారా లోకేష్ బ్లెస్సింగ్తో బీదా రవిచంద్ర కావలి నియోజకవర్గ ఇన్ఛార్జిగా రాబోతున్నాడు. ఇక ఎమ్మెల్యే కావ్య పని అయిపోయింది అంటూ బీదా సోదరుడు గిరిధర్ ప్రచారం చేస్తున్నాడంటూ వార్తలు. ఇంతకీ ఇవన్నీ నిజాలేనా? నారా లోకేష్తో పాటు ఎమ్మెల్యే కావ్య కూడా మాలేపాటి ఇంటి పరామర్శకు వస్తున్నాడట. మళ్లీ గొడవ జరిగే అవకాశం ఉందా? ఇంటెలిజెన్స్ స్పెషల్ బ్రాంచ్ పోలీసులతో పాటు సీఎంఓ ఇంటెలిజెన్స్ కూడా దగదర్తిలో భద్రతపై ఆరా తీసిందా? ఇలా అంతు పట్టని ప్రశ్నలు ఎన్నో కావలి తెలుగుదేశం పార్టీ చుట్టూ, నారా లోకేష్ పర్యటన చుట్టూ చక్కర్లు కొట్టేస్తున్నాయి. కావలి నియోజకవర్గ రాజకీయాలు ఇంత దారుణంగా ఎందుకు తయారయ్యాయి? ఇంతకీ మంత్రి లోకేష్ మాలేపాటి కుటుంబాన్ని పరామర్శించేందుకు వస్తున్నారా, లేక కావ్య కృష్ణారెడ్డి బీదా రవిచంద్రుల మధ్య ఏర్పడ్డ మంటలను చల్లార్చేందుకా? ఇంతకీ బీదా కావ్యాల మధ్య లోకేష్ రాజీ కుదురుస్తాడా? వీరిద్దరి మధ్య విభేదాలకు ముగింపు పలికేనా లేక ముడి పడేనా అంటే వేచి చూడాల్సిందే. లోకేష్ పర్యటన కోసం హడావిడిగా ఇది మీకోసం చిన్న స్టోరీ. పూర్తి వివరాలతో అతి త్వరలో వాయిస్ ఫైవ్ బిగ్ స్టోరీలో మళ్ళీ కలుద్దాం.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతుల్లో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.